పలు రకాల చర్చలు ఉంటాయండి, ఒకటే చర్చ అనేది ఉండదు. ఒక మూడు నాలుగు అయితే గుడ్ న్యూస్లు ఉన్నాయి, చర్చుకు చర్చించుకుందాము. అయితే ఇప్పుడు ఈ పెన్షన్ విషయానికి వస్తే, ఈ పెన్షన్ అనేది ఎవరికైనా పెండింగ్ ఉంటే ఆ పెండింగ్ సైతము ఇప్పుడు వేయబోతున్నట్టుగా వార్త అనేది రావడం అనేది జరిగిందండి. ఎవరికైనా పెండింగ్ ఉన్న పెన్షన్లు ఈ రెండు రోజులల్లా అందరికీ బ్యాంక్ అకౌంట్లో పడతాయి. ఇక ఇప్పుడు జనవరి నెల పెన్షన్ కూడా వీటితో పాటుగానే రేపు ఎల్లుండి రిలీజు కావచ్చును అనే ఆలోచన ఉన్నది, కానీ గ్యారంటీగా మాత్రం ఏమీ చెప్పలేము. దయచేసి మీరు ఒకసారి గమనించండి, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో మనకే తెలియట్లేదు, గవర్నమెంట్కే తెలియట్లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఏం చేస్తుందనేది గవర్నమెంట్ దగ్గరనే సరైన నిర్ణయం అనేది లేదు, మనం అందరం చూస్తున్నాము. ఓకే అండి, ఇప్పుడు ఈ పెన్షన్ల గురించి మనం మాట్లాడుకుంటే పక్క రాష్ట్రము మనకంటే వెనక గెలిచింది, పెంచి ఇస్తుంది, మనం చూస్తున్నాము. అందరికెరికే, ఆంధ్ర ప్రజలకెరికే, తెలంగాణ ప్రజలకెరికే. మరి ఇక్కడ పెంచలేదు, ఈడ పెంచలేదు, సరే ఓకే, అది అట్లా ఉండనియండి. ఎందుకు పెంచలేదు అని అడిగేటోళ్ళు లేరు, గవర్నమెంట్ను ప్రశ్నించేటోళ్ళు లేరు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడాలు, దౌర్జన్యాలు చేయడాలు వివిధ రకాల మనం చూస్తున్నాము. అది వాస్తవమే, జరుగుతుంది. మనము తెలంగాణ ఇండియాలో పుట్టిన మనం భారత పౌరులము, ఏదైనా స్వతంత్రంగా అడిగే హక్కు ఉంటుంది. నేను కూడా అడుగుతున్నాను ఒక మాట, ఆంధ్రప్రదేశ్లో మద్యం ధరలు పెంచారని తెలంగాణలో కూడా మద్యం ధరలు పెంచారు. సరే ఓకే, ఆంధ్రప్రదేశ్లో మద్యం ధరలు పెరిగినాయి, అక్కడ పెరిగినాయి కదా, ఇక్కడ ఎందుకు పెంచద్దు అని గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నది. నిర్ణయం తీసుకుంటే మంచిదే, గవర్నమెంట్కు ఖజానా అనేది వస్తుంది, దాన్ని మనం తప్పు పట్టట్లేదు. ఈడ పెంచి ఆడ పెంచిళ్ళని వివిధ రాష్ట్రాలల్లో పెంచిళ్ళు మద్యం ధరలు అని తెలియంగానే ఈ తెలంగాణలో కూడా మద్యం ధరలు నిన్నట్టు చెల్లి పెరుగు పెరిగినాయి, అమల్లోకి వచ్చింది. ఆల్రెడీ కొంటాళ్ళు తాగుతాళ్ళు, అదంతా విషయం పక్క పెడదాం. మరి ఇదే పెన్షన్ మీద మరి పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో మరి పెంచి ఇస్తాళ్ళు, మరి మనం ఎందుకు పెంచి ఇవ్వకూడదు అనే ఆలోచన కాంగ్రెస్ గవర్నమెంట్కి ఎందుకు వస్తలేదు? అదొకటి విచారించండి. ఇప్పుడు ఒకటి పక్క రాష్ట్రం నుంచి ఏం జరుగుతుంది తీసుకొని చేసినప్పుడు అదే పక్క రాష్ట్రం నుంచి వెళ్ళి ఇదెందుకు తీసుకొని చెయ్యరు?
ఇది ఒకటి ఆలోచన మంచిగా చేయండి. ఇది ఎంత దుర్మార్గము. ఆరు గ్యారంటీల పేరిట తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి వచ్చారనేది నగ్న సత్యము కాంగ్రెస్ గవర్నమెంట్. ఓకే, ఇకపోతే ఇప్పుడు rythu Bharosa అండి. rythu Bharosa మూడు ఎకరాల లోపు ఉన్న వారికి విడుదల అవుతున్నాయి. మూడు ఎకరాల లోపు ఉన్న వారికి రైతు బంధు, రైతు బంధు కాస్త rythu Bharosa అయింది కదా, ఆ rythu Bharosa మూడు ఎకరాల లోపు ఉన్న వారికి అకౌంట్లలో జమ అవుతున్నాయి. ఒక్కసారి కావండి, ఒకేసారికి మాల నాకు కాలేదు, నాకు రాలేదు అనేది అడగకండి. ఎందుకంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా కుంటెద్దు పోకడా అన్నట్టు ఇది. కుంటెద్దు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వస్తుంది. అది పడే వరకు చిన్న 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 చిన్నగా పడతా ఉంటాయి. అయ్యో నీ నీ అన్నను అని మీరు నన్ను మళ్ళీ అడిగితే నేనేం చెప్పలేదు. ఆల్రెడీ పడడం అంటూ స్టార్ట్ అయింది. అక్కడక్కడ అక్కడక్కడ స్టార్ట్ చేసుకుంటూ స్టార్ట్ చేసుకుంటా వేస్తారు. ఓకే, అది ఒకటి గుడ్ న్యూస్. ఇకపోతే ఇందిరమ్మ ఇంట్లోకి చాలామందికి పొరపాట్లు అనేది జరిగినాయండి. ఇప్పుడే ఒక బ్రదర్ నన్ను క్వశ్చన్ అడిగిండు, మాకు ఇల్లు లేదు, జాగా లేదు, కానీ మా పేరు ఎల్ త్రీలో వచ్చింది. ఇలా వచ్చింది అంటే అక్కడ పొరపాటు జరిగింది, తప్పిదం అంటూ జరిగిందండి. దానికి మీ మండల ఆఫీసులో కానీ మీ గ్రామ పంచాయతీలో కానీ ఎవరెవరికి ఏందనేది పోస్టర్ కూడా మళ్ళీ అక్కడ పెడతారు. గ్రామ పంచాయతీల్లో, మున్సిపాలిటీల్లో కూడా ఎవరెవరికి ఇది అప్డేట్ అయిందనేది కూడా త్వరలోనే పెడతారు. అయితే ఈ విధంగా పొరపాటు జరిగినప్పుడు మనము మండలాధికారులను సంప్రదించి ఈ నిర్ణయం మీద మీరు ఖచ్చితంగా ఒక ప్రశ్నించి మీది మీకు ఏ విధంగా ఏలో ఉండాలి, ఎల్ వన్నా ఎల్ టూనా ఎల్ త్రీనా అనేది ఖచ్చితంగా అడిగి దాని మీదకి మార్పించుకోండి. మార్చుకునే అవకాశం వాళ్ళ దగ్గర ఉన్నది, లేదని కాదు. వాళ్ళకి ఆల్రెడీ ఇండియన్ మన తెలంగాణ గవర్నమెంటే ఇక్కడ ఉన్నది, వాళ్ళ చేతిలో ఉన్న ఫోన్లోనే అంత అప్డేట్ అనేది ఉంటుంది. దాని ప్రకారంగా మనకు మార్పించుకోవచ్చు. ఆ విధంగా మార్చుకొని దాన్ని మీరు సరి చేసుకోండి. ఓకే, అలాగే ఇందిరమ్మ ఇండ్లకు గవర్నమెంట్ ఉచిత ఇసుకను కూడా సరఫరా చేయడానికి రెడీలు ఉన్నదండి. ఉచితంగానే మీకు మీకు ఎంత పడుతుంది అనేది ఒక టోకెన్ల ద్వారా మీకు ఇచ్చి ఉచిత ఇసుకను మీరు మీ ఇంటికి కట్టుకునే ఇంటికి వాడుకోవచ్చును. ఇందులో కూడా పొరపాట్లు జరిగే అవకాశం ఉన్నది. అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న అధికారులు కూడా లంచాలకు అలవాటు పడి ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడనే లంచాలకు బాగా అలవాటు పడి ఉన్నారు. ఒక్కసారి గుడ్లు కళ్ళు ఎర్ర చేసి చూడండి, వాళ్ళు అక్కడనే ఆగుతారు. ఎవరికో మనం ఇవ్వడానికి కాదండి, ఎవరికో లంచాలు ఇవ్వడానికి మనం బతుకుతలేము. వాళ్ళకు వాళ్ళకు జీతాలు వస్తున్నాయి, ఆ జీతాలు తిని బతకండి రా అని చెప్పండి, ఏం పర్లేదు. ఆ విషయం కూడా ఇసుక కూడా రిచ్లు ఈ మనకు టోకెన్ల రూపంలో ఇస్తే ఈ ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వారికి, ఇప్పుడు ప్రస్తుతం ఎల్ వన్లో వచ్చిన వారికి ఇసుక కూడా ఫ్రీగా అందజేయడానికి గవర్నమెంట్ రెడీలు ఉన్నదండి. ఇది ఒకటి అయిపోయింది కదా. ఇంకా పోతే ఏమున్నది, రేషన్ కార్డుల గొడవ అంటే ఒక ముచ్చట చెప్పిండ్రు, తెల్లారి కాదన్నారు, మరునాడు అవునన్నారు. ఇదంతా కాదని మళ్ళీ లాస్ట్కు ఈ మీ సేవ కేంద్రాల్లో అప్లై చేసుకోవడానికి మళ్ళీ ఓపెన్ చేసిండ్రు. ఈ ఓపెన్ చేసినాక మళ్ళీ మళ్ళీ పెట్టుకున్న దరఖాస్తులనే మళ్ళీ పెట్టుకుంటున్నారు. ఆ ప్రజాపాలనలో పెట్టుకున్న దరఖాస్తులు మళ్ళీ ఈ మూడు నాలుగు సార్లు పెట్టుకున్నారు కదా దరఖాస్తులన్నీ, అవన్నీ ఏడవేని అని ప్రజలు ఆలోచిస్తారు. మరి మాది రాకుంటే ఎట్లా అని ప్రజలు ఆలోచించుకొని మళ్ళీ మీ సేవకు అందరూ దరఖాస్తు చేసుకోవడం అంటూ జరుగుతుంది. దీనివల్ల పెంట పెంట అవుతుంది. ఈ గవర్నమెంట్ సరైన విధంగా ఒక్కసారి చెప్పినప్పుడు అదే విధంగా చెప్తే అయిపోయేది. ఇప్పుడు ప్రజ గవర్నమెంట్ ఏమంటుంది, మీరు గతంలో దరఖాస్తు చేసుకున్నాయి ఉన్నాయని గవర్నమెంట్ అంటుంది. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటారు, ఈ గవర్నమెంట్ ఈ విధంగా ఉన్నది, ఏ విధంగా ఉన్నదని తెలుస్తలేదు. అసలు అవన్నీ దరఖాస్తులు అన్నీ ఏడవైనాయో, ఈ దరఖాస్తులు ఇప్పుడు మళ్ళీ పెట్టుకుందామని అందరూ రేషన్ కార్డు గురించి ఖచ్చితంగా పెట్టుకుంటారు. ఎందుకంటే రేపు రేపు మళ్ళీ ఒక గవర్నమెంట్ మళ్ళీ ఒక ప్రశ్న వేయచ్చు. ఎందుకంటే మేము మళ్ళీ చెప్పినాం కదా అవి సరిగ్గా లేవు అని, మీ మీ సేవలో మేము దరఖాస్తు చేసుకోవాలని చెప్పినాం కదా అని రేపు మాట మార్చి గవర్నమెంట్ కూడా మళ్ళీ అడవచ్చు. అప్పుడు మనం తెల్ల ముఖాలు వేయాల్సి ఉంటుంది. అందుకోసమే దాన్ని ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. అది నిర్ణయం అనేది మీ మీ చేతులల్లా ఉన్నదండి. ఒకసారి రేషన్ కార్డు ఇప్పుడు కనుక రాకుంటే మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడు వచ్చేది తెలియదు రేషన్ కార్డు అనేది. ఇది గమనించుకొని మీరు ఆలోచన తీసుకోండి. ఓకే అండి, ఇంకేమున్నది, ఒకటి అయిపోయింది రేషన్ కార్డు, indirammaillu, ఈ పెన్షన్లు అయిపోయింది. ఏ ఏం చెప్పుకోవడానికి ఏం లేదు, అవన్నీ రావు. ఆ గ్యారంటీలు అనేది మరుగున పడ్డాయి. ఈ ఇప్పుడు ఈ రైతు కూలీలకు అన్నీ మొత్తం కుదించిండ్రు. ఎవరికి పడ్డాయో తెలుస్తలేదు, ఎవరికి వచ్చిందో తెలుస్తలేదు. వచ్చిన వాళ్ళు చెప్పుకునే పరిస్థితి లేదు, చెప్పుకున్నది దేశమంతా తెలిసే పరిస్థితి లేదు. వచ్చింది ఇప్పుడు నాకు వచ్చింది అనుకుంటే నేను దేశమంతా తిరిగి చెప్పతట్లేదు. ఎవరికి వాళ్ళే పడ్డది అనుకుంటాలా పడలేదు అనుకుంటాలా అనేది అది భగవంతునికి తెలుసు. ఎవలకు పడ్డది రైతు కూలీల డబ్బులు అనేది సరిగ్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి ఫోకస్ కూడా లేదు. అది ఎక్కడనో ఇచ్చిన కాడ ఆయనతో నాలుగు ఇచ్చి దులుపుకున్నట్టే ఉన్నది. అది ఎప్పుడు మరి ఇస్తారో చూద్దాం, వేచి చూద్దామండి. ఇదండి ఈ విషయము. ఈ విషయాలన్నీ ఖచ్చితంగా చేరవేయండి. ప్రజలందరికీ తెలియాలండి. ప్రజలకు తెలిస్తేనే కనువిప్పు కలుగుతుంది, ప్రజలకు తెలియాలి. దీన్ని ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకో చేసుకోవాలండి. గంట సింబల్ నొక్కండి. ఏది వీడియో చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. దాన్ని మీరు పొరపాటుగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూడద్దు. అలా చూడడం వల్ల నష్టం జనాలకే. ఇంత గొంతు చింపుకొని ఇంత ఆలోచించి మేము చేసేది ఎవరి కోసం? ప్రజల కోసం, మీకోసం. ఇది ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. ఓకే, thank you అండి.